హరితానంద లహరి, హరితానంద లహరి, హరితానంద లహరి. ఈ జగత్తులో పచ్చదనం, ఆకుపచ్చదనాన్ని మించిన ఆనందం లేదు. అందుకే నా తోటకు హరితానంద లహరి అనే నామకరణం చేశాను. నేను singer anchor Pavan Kumar. Facebook I D singer anchor Pavan. నా తోటలో అరటి తోట ఒక ముఖ్యమైన భాగం. ఈరోజు తారీఖు కూడా మనం తెలుసుకోవడం అవసరం. ఇంత పచ్చదనం వెల్లివిరియడానికి కారణం ఇది వానాకాలం. శుక్రవారం ఐదవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇప్పుడు ముందు ఈ అరటి పుట్టుక, దాని ఎదుగుదల, వీటినన్నింటినీ జాగ్రత్తగా ఈ వీడియోలో పరిశీలిద్దాం. చూడండి, అరటి చెట్టు ఒకటి ఉంటుంది. ముందు ఒక అరటి పిలక తెచ్చి పెట్టాలి. ఆ అరటి పిలక ఇదిగో ఇలా ఉంటుంది. ఇది నేల, ఇది పిలక. ఈ పిలక ఇంకొక పిలక ఇంతే ఉంటుందండి. మూడించులు, నాలుగించులు, ఐదించులు, మహా అయితే ఆరించులు. అదిగో దీన్ని అరటి సంతాన లక్ష్మి అనవచ్చు. ఎదుగుతూ ఉంటే ఇదిగో ఆ పిలక ఇలా ఎదుగుతుంది, ఇలా ఎదుగుతుంది, ఇలా ఎదిగి, ఇలా ఎదిగి, ఇలా ఎదిగి, ఇలా ఎదిగి, అదిగో ఆ ఎదుగుదల ఇలా వెళ్ళిపోతుంది ఆకాశంలోకి. ఎక్కడి దాకా అంటే సుమారు పదకొండు వరకు, పది పది అడుగులు సాధారణంగా. ఇంకా కొన్ని రకాలైతే పన్నెండు పదమూడు కూడా వెళ్తాయి. సాధారణంగా పది వేసుకోవచ్చు. మరి కొన్ని చెట్లు పది దాకా వెళ్లకుండానే, ఉదాహరణకి ఇగో ఈ చెట్టే ఉంది. ఈ చెట్టు చూడండి, ఇలా వెళ్ళి సుమారు ఏడడుగులలోనే గెల వేసేసింది. ఇదిగో ఈ గెల చూడండి. ఈ గెల సుమారు ఒక నెల క్రితం ప్రారంభమైంది. ఆరు సుమారుగా నాలుగు నుంచి ఆరు నెలల కాలంలో ఒక గెల పక్వానికి వస్తుంది, మనం తినవచ్చు. ఇదిగో గెల.
సుమారుగా అత్తానికి పన్నెండు పదమూడు చొప్పున ఉంటాయి. అలాంటివి ఓ పది ఉంటాయి. అంటే నూట ముప్పై నూట ముప్పై నుంచి రెండు వందల నూట ముప్పై నూట యాభై అదే ఆయా పటుత్వాన్ని బట్టి మనకు రెండు వందల దాకా కూడా అరటిపళ్ళు వస్తాయి. దీనికని రావనుకోండి, దీనికి నూట ఇరవయో అట్లా వస్తాయి. రాను రాను మీకు తగ్గిపోతుంది. ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే ఈ అరటిలో పొట్లాలు కట్టుకోవటం. ఇదిగో ఈ మామూలు ఇది అరటి చెట్టు చూడండి, ఇప్పుడు పటుత్వం తగ్గిపోయింది. ఇవి సుమారు పద్దెనిమిది ఏళ్ల నుంచి, పద్దెనిమిది కాదు ఒక పద్ పదమూడేళ్ల నుంచి ఈ అరటి ఇక్కడ ఈ అరటి భాగం, అరటి తోట అరటి తోట అనుకోండి, ఇక్కడ ఐదు ఆరు ఆరు ఏడు చెట్లు ఉన్నాయి. ఇందులో చూడండి ఒక సన్నగానే ఉంది కాండం. ఈ సన్నగా ఐదు అడుగులు ఎత్తున్నది. ఇట్లా పొట్లాలు కడుతుంది అనమాట కాయ. ఈ పొట్లాలు కట్టడం చూడండి, ఈ పొట్లాలు కట్టడం అంటే ఇందులోంచి ఈ కాండంలోంచి ఈ కాండంలోంచి ఇలా వచ్చి ఇదిగో ఇలా వచ్చి ఇదిగో ఇలా వచ్చి ఇలా పొట్లం కడుతుంది. అంటే అందులోంచి వచ్చేటప్పుడు ఇట్లా పొట్లంగానే ఉంటుంది, కానీ అది విచ్చుకుంటుంది మెల్లగా ఇలా. ఆ పొట్లం చూడండి, ఇగో ఇక్కడే ఉంది పొట్లం. ఆ పొట్లం మెల్లగా విచ్చుకుంటుంది. ఇది మనం గమనిస్తేనే తెలుస్తుంది. ఈ అంటే ఒక బాబు పాప ఎలా పెరుగుతారో అలా పెరుగుతుంది. మనుషులకి ఏళ్ళు పడితే ఇవి వారం పది రోజుల్లోనే, మనుషులకైతే సంవత్సరాలు, నెలలు సంవత్సరాలలో మార్పులు వస్తాయి. అరటి చెట్టుకు మాత్రం రోజులు వారాలు. దీని యొక్క జీవితకాలం అంటే గెల వేసిన తర్వాత ఇంకా అరటి చెట్టు ఎందుకు పనికిరాదు. ఆ గెల వేసిన రెండు గెలలు ఒకటే, ఒక అరటి చెట్టుకు ఒకటే గెల. ఆ అరటి చెట్టు గెల రావడానికి సుమారుగా ఆరు నెలలు పడుతుంది అనుకుంటే మ్యాక్సిమం. ఇక అంటే ఆరేడు నెలల్లో అరటి చెట్టుని కొట్టేస్తాం, దానిలోని దూట తీసుకుంటాం. సో ఇది ఇప్పుడు మిగిలిన ఇది ఒక గెల చూసాం. ఇప్పుడు మిగిలిన గెలలు చూద్దాం. ఇగో డప్పలు అరటి పువ్వు కాస్తుంది. ఇప్పుడు గెల గెల వచ్చే ముందు ఈ అరటి పువ్వులు డొప్పలు ఇలా పడిపోతాయి, ఇలా ఇలా ఎర్రగా. ఆకుపచ్చ చెట్టు ఏమిటి, ఈ ఎర్రటి అరటి పువ్వు యొక్క డొప్పలేమిటి, అసలు ఇంత గొప్ప నిర్మాణం ఎలా ఉంది. ఇప్పుడు చూడండి ఆ అరటి ఆ డొప్పలు, ఎర్రటి డొప్పలు ఎలా ఉన్నాయో. అది పూర్తి ఎరుపు కాదు, అది నలుపు ఎరుపు కలగలిపినటువంటి ఒక కొత్త రంగు. అది అరటి పువ్వు అంటారు దాన్ని. ఈ అరటి పువ్వులోంచే మనకు అరటి పిందెలు వస్తాయి. ఆ అరటి పిందెలు కాయలు అవుతాయి, ఆ కాయలు పండ్లు అవుతాయి. ఈ అరటి పువ్వుని కూడా ఇవన్నీ అయిపోయాక అరటి పువ్వులో లింగం అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ అరటి యొక్క పువ్వు ఆ పొడుగ్గా కనిపించేది సుమారు ఒకటిన్నర ఫీటు, ఒకటిన్నర అడుగు ఉంటాయి చాలా పెద్దవైతే. మామూలుగా అయితే ఒక అడుగు ఏడు ఇంచులు ఆరు ఇంచులు అట్లా. దానిలో లింగం ఎంత ఉంటుందో తెలుసా? ఇదిగో ఇంత, ఒక one inch one and half inch two inches దాకా ఉంటుంది. ఆ లింగం కమ్మగా ఉంటుంది, జీడిపప్పులాగా. అది నోటితో తినేయచ్చు పచ్చిగానే, అంత బాగుంటుంది అది. ఇదిగో చూడండి అరటి యొక్క అందాలు. ఇది ఆ కా చూడండి ఎంత వంపు సుంపు, ఎంత అందంగా ఉంది. ఆ గెల చెట్టులోంచి వచ్చినప్పుడు ఇలా ఒక పైపు గొట్టంలాగా ఆకుపచ్చ గొట్టం తయారు చేస్తే అదిగో అంత అందంగా ఉంటుంది అది. ఇప్పటికి ఏడు నిమిషాలు అయిపోయింది, వివరంగా చెప్పాను. ఇది హరితానంద లహరి సింగర్ పవన్ కుమార్ అనేటటువంటి నా ఛానల్లో అక్కడ అక్కడ పెడతాను. తర్వాత హరితానంద లహరి అనేటటువంటి ఛానల్ కూడా విడిగా ఉంది, అక్కడ కూడా పెడతాను. సరే, ఇంకొక చెట్టు చూద్దాం. ఇంకొక చెట్టు చూస్తే ఇది ఇది కూడా సుమారు ఎంత ఇలా వంపు తిరిగిపోయింది గోడ దగ్గరికి, ఆరు ఏడు అడుగులు ఉంది. సాధారణంగా పది అడుగుల దాకా ఉంటుందని చెప్పాను కదా. ఇగో ఇందాక తీసిందేమో పది అడుగులు, పది పన్నెండు పదకొండు పన్నెండు దాకా ఉంది. ఇది మాత్రం ఏడు అడుగులే ఉంది. ఈ ఏడు అడుగులు గోడకి సపోర్టుగా ఈ గెలని ఇలా వేసింది. ఇది చూడండి ఎంత సన్నగా ఉందో, ఎంత చిన్నగా ఉందో. అంటే దీని యొక్క శక్తి ఇంతే. అవి పెద్దగా వస్తాయి పళ్ళు, ఇవి చిన్నగా వస్తాయి, తక్కువ వస్తాయి. ఇదండి అరటి. ఎండిపోయాక కూడా ఆకులు బిస్కెట్ కలర్లోకి మారిపోతాయి. అవి కూడా ఎంతో అందంగా ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉందో. అసలు ప్రకృతిలో అణువణువు అందమే. ఆస్వాదించే గుణం ఉండాలే కానీ అణువణువు అందమే. భోజనం అరిటాకులో చేస్తుంటే ఎక్కడ లేని సంతృప్తి కలుగుతుంది. ఇగో ఈ అరటి పిలకలు చూడండి, ఇగో మళ్ళీ ఇక్కడ పిలకలు చూడండి. మళ్ళీ ఈ ఎండిపోవడంలో ముందు పసుపు రంగులో ఉంటాయి చూడండి.
వెదురు ముక్కలాగా ఉంది చక్కగా. ఎండిపోయిన తరువాత ఇగో ఇలాగా. అసలు అరటి తోటల మధ్యలో నుంచి మనుషులు కనపడరు, అంత దట్టంగా ఒకదాని మీద ఒకటి వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడే లెక్క పెడితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, ఇంత చిన్న తక్కువలో అంటే సుమారు four by five four by five feet ఏరియాలో పన్నెండు అరటి చెట్లు ఉన్నాయి. ఇది దీని యొక్క అరటి యొక్క పిల్లల మర్రి అని చెప్పచ్చు. దీన్ని అరటిని పిల్లల మర్రి అని కూడా అంటారు. ఇగో అంత అయిపోయాక కొట్టేశాక ఆ మొదలు ఇలా ఎండిపోతుంది అన్నమాట అరటిది. ఇంకది ఇంకా గాలికి దీనికి ఇది అయిపోయి భూమిలో కలిసిపోతుంది. ఇదిగో పిలక అనేది ఇలా ఉంటుంది. ఇప్పటికీ తొమ్మిది యాభై ఎనిమిది అయిపోయింది, ఆపేస్తాను, పది నిమిషాలు అయింది. జయ శ్రీమన్నారాయణ. ఈ అరటిని ఇచ్చినటువంటి ఆ భగవంతునకు ప్రణామములు.